హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీల పెంపు సందర్భంగా సంబరాలు చేసుకున్న విద్యార్థులు, పాల్గొన్న కలెక్టర్, ఎమ్మెల్యే. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గురుకుల పాఠశాలలో మెస్ ఛార్జీల పెంపు సంబరాల్లో పాల్గొన్న మంచిర్యాల కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులకు ఘన స్వాగతం పలికిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. అనంతరం నూతన కామన్ మెనూ చార్ట్ను ఆవిష్కరించిన కలెక్టర్, ఎమ్మెల్యే విద్యార్థులు సంతోషంతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమాల అనంతరం విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, కలెక్టర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా అవసరాలెరిగే పథకాలు తీసుకువస్తుందని అన్నారు. హాస్టల్లో చదువుకునే విద్యార్థులు చాలీ చాలని మెస్ ఛార్జీలతో పౌష్టికాహారం సరిగా అందక అనారోగ్యాల బారిన పడుతున్నారని ఆలోచించి మెస్ ఛార్జీలను దాదాపు నలభై శాతం పెంచి విద్యార్థులకు కావలసిన ప్రత్యేక మెనూను కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది. అట్టి మెనూను నేడు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నట్లు మెస్ ఛార్జీలు పెంచినందుకు సీఎం రేవంత్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ సంజీవరెడ్డి మరియు ప్రిన్సిపల్ కళ్యాణి మరియు ఆర్జీపీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు పూర్ణచంద్రారావు, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు పూర్ణచంద్రారావు, market committee chairman Premchand, vice chairman Arif, municipal floor leader Chella Nagabhushanam, Congress మండల అధ్యక్షుడు పింగళి రమేష్, కౌన్సిలర్ రాందేని సత్తమ్మ, సురేష్ నాయక్, కోఆప్షన్ సయ్యద్ సాహిద్ అలీ, కాంగ్రెస్ నాయకులు అంకతి శ్రీనివాస్, బాణాల రమేష్, రాజు, అమీర్, శ్రీధర్, నవాబ్ ఖాన్ మరియు పిల్లల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సుమాంజలి సుమాంజలి నమస్సుమాంజలి అంజలి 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 అంజలి.
డైట్ ఛార్జెస్ వల్ల పిల్లలకు రాజీ పడకుండా సంపూర్ణ పౌష్టికాహారాన్ని ప్రతిరోజు.
దీనితో పాటుగా ప్రభుత్వం ఎనిమిది సంవత్సరాల తర్వాత డైట్ ఛార్జీలను ప్రస్తుతం రేట్ నుండి నలభై శాతం పెంచడం గణనీయమైన అంశం.
Yeah, put your hands together and clap. This is our new common diet honored and heartfelt thanks to our C M. Residential schools across the Telangana.
Sir వస్తలేడు.
They are maintaining definitely good standards. Out of all the residential schools in the state, maybe this may rank top ten residential schools. I am also little aware about this. Now, definitely, my endeavor and my government endeavor is very clear. Our students should match. Now the competition is not within the state. Definitely we have to match the best schools in the country. We have to take it up next three, four years. People should, not only Telangana, the people should have, rest of the country should look at Telangana. This is the education hub. Definitely Telangana is going to educate hub. We will make it. Initially, we will start from Mancherial. Definitely Mancherial, number of places, places I told, we will definitely make it. And as far as the food is concerned, your principal has told what are the charges increased up to three, third class to seventh class. There was nine fifty rupees. Now increased charge is thirteen hundred thirty rupees. Seventh class to tenth, eighth to tenth, it was eleven hundred, now it is fifteen forty. And twelfth, tenth and intermediate people, it is from fifteen hundred to they made twenty-one, two thousand one hundred, which is seventy rupees per day, which is increase of forty percent. As far as the cosmetic charges, from three to seventh, which was fifty-five rupees earlier, long back, which was done, Congress time, which was done after that T R S did not do anything. We increased to two hundred seventy-five rupees. Sorry, one seventy-five rupees from fifty-five.
పెరిగినటువంటి డైట్ ఛార్జెస్ గురించి, అందరికీ ఒకే డైట్ ప్లాన్ అమలు గురించి, మరియు వంట వండడంలో పాటించేటువంటి నాణ్యతా ప్రమాణాలు, పిల్లలకు వడ్డించే విధానం, డైనింగ్ హాల్ మరియు వంటగది పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, ఇంకా పెరిగినటువంటి కాస్మెటిక్ ఛార్జెస్, అది కూడా ఎనిమిదేళ్ల తర్వాత పెరిగినటువంటి డైట్ ఛార్జెస్ వల్ల పిల్లలకు రాజీ పడకుండా సంపూర్ణ పౌష్టికాహారాన్ని ప్రతిరోజు అందించగలుగుతున్నాం. దానికి కారణమైనటువంటి తెలంగాణ ప్రభుత్వము, ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మిగతా నాయకులందరికీ కూడా ఈ సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు. మూడు నుండి ఏడవ తరగతి వరకు ఇంతకు ముందు తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నటువంటి మెస్ ఛార్జెస్ ఒకేసారి పదమూడు వందల ముప్పై రూపాయలకు పెరగడం జరిగింది. అలాగే ఎనిమిదవ తరగతి నుండి పదవ తరగతి వరకు పదకొండు వందల రూపాయలు ఉన్నటువంటి మెస్ ఛార్జెస్ పదిహేను వందల నలభై రూపాయలకు పెరగడం జరిగింది. అలాగే ఇంటర్ విద్యార్థులకు పదిహేను వందల రూపాయలు ఉన్నటువంటి మెస్ ఛార్జెస్ రెండు వేల ఒక్క వంద రూపాయలుగా పెంచడం జరిగింది. అంటే దాదాపు నలభై శాతం పెంచడం జరిగింది. అది ఈ గవర్నమెంట్కే సాధ్యమైనంత వరకు సాధ్యమైంది. కాబట్టి మరొకసారి ఈ సభాముఖంగా పిల్లల తరపున, పేరెంట్స్ తరపున వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆల్ గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే గారికి, డిసిఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, వేదిక మీద ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, పిల్లలు అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ ప్రోగ్రాంలో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వచ్చారు. I think principal గారు క్లియర్గా చెప్పారు మనం ఏమేం చేంజ్ తీసుకుని వస్తున్నాము. ఫస్ట్ థింగ్ అంటే డైట్ ఛార్జెస్ ఇంక్రీజ్ అయింది, దాదాపు ఫార్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. ఇన్ ఫ్రమ్ ఫస్ట్ నవంబర్ ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. దాంతోపాటు కాస్మెటిక్ ఛార్జ్ కూడా దాదాపు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎన్హాన్స్ అయింది. దాని తర్వాత ఫుడ్ సేఫ్టీ కోసం మన దగ్గర ఒక సెపరేట్గా కమిటీ ఉన్నాయి. టీచర్స్ తిన్న తర్వాత మాత్రమే పిల్లలు తింటారు. సేమ్గా క్వాలిటీ మానిటరింగ్ చేయడానికి పిల్లలు కూడా కమిటీలో ఉంటారు. మెస్ కమిటీ ఏర్పాటు చేసాము. అన్ని రకాల ప్రికాషన్ తీసుకున్నాము. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే మెనూ ఫాలో అవుతుంది. సేమ్.